Hi, welcome to Shivaganga tarot. Okay, tea, coffee ఏమైనా టిఫిన్లు చేశారా అండి? ఓకే, అందరు బాగుండాలి. టిఫిన్ చేయాలి, టీ తాగాలి, అందరు బాగుండాలి. అంటే మరి కొద్ది గంటలలో మనము పాత సంవత్సరాన్ని వదిలేసి కొత్త సంవత్సరాలకి ఎంట్రీ ఇవ్వబోతున్నాము. ఓకేనా? సరే, మనకి కొత్త సంవత్సరం ఎలా ఉండబోతుంది అనేది నేను కొత్త సంవత్సరం ఎలా ఉంటుంది అని వీడియో మళ్ళీ పెడతాను. కానీ ఇప్పుడైతే ఒక వీడియో పెడతాను, సరేనా? మీరు అందరూ మిస్ కాకుండా ఖచ్చితంగా చూడండి. మీకు ఇందులో 100కు 100% ఖచ్చితంగా మీకు కనెక్ట్ అవుతాయి, మీకు జరుగుతాయి, మీకు జరిగిన వాళ్ళు కూడా ఉన్నారు. సో ఇది సోది అని మాత్రం అనుకోవద్దు. 30 or 40% resonate అయినా కూడా పర్సనల్ రీడింగ్ తీసుకోవచ్చు. ఇంకొక విషయం వచ్చేసి, ఈరోజు ఎవరెవరైతే వాళ్ళ నేమ్స్ కామెంట్స్లో పెడతారో వాళ్ళకి చిటీలు వేసి నేమ్స్ తీస్తాను. డబ్బులు పేమెంట్ అనేది తగ్గించడమే జరుగుతుంది. వాళ్ళ క్వశ్చన్స్ని ఆన్సర్ని బట్టి డబ్బులు తీసుకుంటాను. మరి అంత ఎక్కువ తీసుకోను, తక్కువనే 500 అట్లా తీసుకుంటానండి. సరేనా అండి? 500 మాత్రమే తీసుకుంటాను. ఎవరైనా అంటే మీరు ఏమంటారు, ఖచ్చితంగా కామెంట్స్లలో మీ నేమ్స్ పెట్టండి. ఎంతమంది నేమ్స్ కామెంట్స్లో పెడితే అంతమంది చిట్టీలు రాసి వేసి తీస్తాను. తీసి వాళ్ళకి చెప్తాను. అంటే ఒక 1 2 3 4 చిట్టీలు తీస్తాను, 4 చిట్టీలు తీస్తాను. ఫస్ట్ చిట్టి ఎవరికైతే వస్తుందో వాళ్ళకి ఫ్రీగా చెప్తాను, డబ్బులు ఏమీ తీసుకోను, ఫ్రీగా చెప్తాను. సెకండ్ వచ్చిన వాళ్ళ నుంచి కొంచెం తక్కువ తక్కువ మనీ లాగా తీసుకుంటాను. సరేనా అండి? గుర్తుపెట్టుకోండి ఈ విషయం, ఓకేనా? సరే, మా కంటెంట్ ఏందో చెప్పుకుందాం. మరి ఈరోజు కంటెంట్ ఏందో, మరి ఈరోజు కంటెంట్ వచ్చేసి ఓకే, కంటెంట్ వచ్చేసి ఒక మనసులో ఆలోచనలు, వారి ఆందోళన, ప్రేమకి మోసానికి మధ్య బ్రతుకుతున్న ఒక మనసు అద్భుతం జరుగుతుందా లేదా చూద్దామా? అర్థమైందా మీకు? మీకు అర్థం కాకపోతే మళ్ళీ మళ్ళీ చెప్తా చూడండి. ఒక మనసులో ఆలోచనలు, వారి ఆందోళన, ప్రేమకి మోసానికి మధ్య బ్రతుకుతున్న ఒక మనసు అద్భుతం జరగబోతుందా లేదా? అంటే వారి మనసులో ఉన్న ఆలోచనలు అంటే ఇప్పుడు పాత సంవత్సరం అండి, చాలామంది ఏదో ఒక సమస్యల్లో ఉంటారు. మరి ఏదైనా వాళ్ళకు కోరికలు ఎన్నో ఉంటాయి, అవి తీరుతాయో లేదా, అద్భుతం జరిగి మీ వరకు మీరు అనుకున్న గోల్ని మీరు రీచ్ అవుతారా లేదా అనేదే ఇది. ఓకేనా అండి? ఆమె కావచ్చు, అతను కావచ్చు, బిజినెస్, జాబ్స్ ప్రతి ఒక్కరికి. ఓకేనా అండి? ఓకే, మరి కార్డ్స్ అయితే షఫల్ చేస్తున్నాను చూడండి. ఓం నమ శివాయ, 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 శివాయ. Universe gratitude, gratitude, universe gratitude, gratitude. ఒక కార్డ్ అయితే పడ్డది, అట్లే ఉంచుతా, తీయాలి నేను.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. Universe gratitude, gratitude, universe gratitude, gratitude, universe, universe gratitude, gratitude, universe gratitude, gratitude, universe gratitude. నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. కార్డు పడిపోయిందన్న కదా, ఈ కార్డు అండి. ఓకేనా? చూసారు కదా. ఓం నమ శివాయ. ఆదిశంకర, నీలకంఠేశ్వర, కాశీ విశ్వనాథేశ్వర, ఓం అఖిలాండేశ్వరి దేవి, అర్ధనారీశ్వరుడ, ఓం పరమశివయ్య, హర హర బోలా శివశంకర, మణికంఠేశ్వర, విఘ్నేశ్వరాయ, ఓం మహంకాళి. మా అమ్మవారి తరపున ఒక కార్డు. ఓం నమ శివాయ, పరమేశ్వర, హర హర బోలా శివశంకర, నీలకంఠేశ్వర, అఖిలాండేశ్వర, అర్ధనారీశ్వరుడ. చూద్దాం ఏమొస్తుందో మరి. ఓకేనా? Wow, bottom of the deck చూడండి. నిజంగా అమ్మా తుమ్మొచ్చింది. మీరు ఏమైతే మనసులో అనుకుంటూ చూస్తున్నారో నిజామవుతుంది అన్నట్టు. ఓకేనా? ఓం నమ శివాయ. చూసే వాళ్ళందరికీ కరెక్ట్ రీడింగ్ కావాలి. ఓకేనా? ఒక మనసులో ఆలోచనలు, వారి ఆందోళన, ప్రేమకి మోసానికి మధ్య, ప్రేమకి మోసానికి మధ్య బ్రతుకుతున్న మనసు. ఇది వాస్తవం. నిజంగా ఒక మనసులో ఆలోచనలు, ప్రేమకి మోసానికి మధ్య బ్రతుకుతున్న ఒక మనసు. అంటే ఒక మనసు అంటే అందరికీ మనసు ఉంటుంది, మగాళ్ళకి ఉంటుంది, ఆడవారికి ఉంటుంది, బిజినెస్ చేసే వాళ్ళకు ఉంటుంది, పెళ్ళైన వారికి, పెళ్ళి కాని ప్రతి ఒక్కరికి ఉండేది మనసే అండి. అందుకే మనసు అని పెట్టాను. ఈ పార్ట్నర్, పర్సన్ ఇవన్నీ ఎందుకు, థర్డ్ పార్టీ, ఫోర్త్ పార్టీ ఇవన్నీ ఎందుకు మనకు అని చెప్పేసి ఇట్లా పెట్టిన. మీకు ఎట్లా నచ్చిందో నాకు తెలియదు. సరే, మీ మనసు పడే ఆందోళన ఏంటి అంటే మీరు చాలా బర్డన్ ఫేస్ చేస్తున్నారు మీ నుంచి. అంటే కొంతమంది నాకు ఇక్కడ మ్యారేజ్ అయ్యి అదర్ రిలేషన్ ఉన్న వాళ్ళు కనిపిస్తున్నారు. కొంతమంది మ్యారేజ్ కాకుండానే అదర్ రిలేషన్ పెట్టుకొని, అంటే లవ్ చేస్తున్నా అని చెప్పి లవ్ రిలేషన్లో ఉండి పెళ్ళి వేరే వాళ్ళని చేసుకుంటానని చెప్పడం వల్ల కొంతమందికి మోసం జరగడం అనేది జరుగుతుంది. అంటే ఎట్లాగో ఇంకా ఇన్ని రోజులు ప్రేమించి వేరే వాళ్ళని చేసుకుంటే మాత్రం అది మోసమే కదా. మరి ఇంకొక విషయం వచ్చేసి, పెళ్ళి అయిన వాళ్ళు కూడా వాళ్ళిద్దరి మధ్యలో అంటే దాంపత్య బంధంలో కొంచెం గొడవలు రావడము, ఏదో జరగడము, వాళ్ళ ఇష్యూస్ థర్డ్ పార్టీనా ఇంకెవరైనా ఉండడం వలన ఏదో కానీ బర్డన్ అయితే చాలా ఫేస్ చేస్తున్నారు. ఎక్కువ మంది అయితే అదర్ రిలేషన్ ఉన్న వాళ్ళు వాళ్ళ పార్ట్నర్కి వాళ్ళ చాలా దూరం అయిపోయి మాట్లాడలేక కొద్ది రోజుల నుంచి చాలా అంటే మనస్ఫూర్తిగా ఎంత ఏడుస్తున్నారు, బాధపడుతున్నారు, నిద్రలేని రాత్రులు గడుపుతున్నారు, స్ట్రబుల్ అవుతున్నారు. మీకు వేరే వాళ్ళు అంటే ప్రేమ అంటే లవ్ ఆఫర్ వేరే వాళ్ళు ఇస్తున్నారు అంటే నీకెందుకు ఇంతలా అతని కోసం ఎందుకు బాధపడుతున్నావు, నువ్వు అంతలాగా అతని కోసం, ఆమె కోసము, ఆమె కోసము, అతని కోసము, ఎవరి కోసమైనా ఎందుకు బాధపడుతున్నావు, నేనున్నాను, నీకెందుకు, నేను ప్రేమను చూపిస్తాను అంటున్నారు. తల్లిదండ్రులు కావచ్చు, అన్నతమ్ములు కావచ్చు, ఫ్రెండ్ కావచ్చు, ఇంకొకరు అదర్ పర్సన్ కావచ్చు, ఆమె కావచ్చు, అతను కావచ్చు. ఆమెకైతే బాయ్స్, అతనికైతే లేడీస్, ఎవరైనా కావచ్చండి. చూపిస్తాము ఫుల్గా లవ్ ఉన్న వాళ్ళైతే వీళ్ళకి కనిపిస్తున్నారు. మళ్ళీ వీళ్ళ లవ్కి అయితే బ్రేకప్ గద్దలాగా వీళ్ళ ప్రేమ అంతా ఎన్ని రోజుల నుంచి వీళ్ళ రిలేషన్ అయితే ఉందో ఆ రిలేషన్ అంతా గద్దలాగా ఎత్తుకుపోవడం అనేది జరిగింది. జరిగిపోయిన తర్వాత కూడా మరి ఇంకా వీళ్ళు చాలా చాలా స్ట్రబుల్ అవుతున్నారు, చాలా నిద్రలేని రాత్రులు గడుపుతున్నారు. వీళ్ళ లైఫ్లో ఆనందం అనేది లేదు. ఎట్లా అంటే వీళ్ళ కోసం ఎన్నో రకాలుగా మాట్లాడుకుంటున్నారు. వాళ్ళకేంది వారికేంది బాగానే ఉంటారు, వారికేంది బాగానే ఉంటారు అనుకోవడము, ఇట్లాంటివి చెప్పడం వల్ల మీకు అసలు నరదృష్టి ఎక్కువ అనేది జరిగింది. నిజంగా చెప్తున్నా, ఎవరో కానీ వీడియోస్ అయితే చూస్తున్నారు, స్కిప్ చేయకుండా చూడండి. పూర్తి వీడియో చూస్తేనే మీకు కంప్లీట్గా అర్థమవుతుంది. మీకు పర్సనల్ రీడింగ్ తీసుకోవాలా వద్దా కూడా అని కూడా తెలుస్తుంది. మీకు రిజనెట్ అయితే మీ ఇష్టం, తీసుకోండి తీసుకోకపోండి. కానీ మాత్రం మీ ప్రేమకైతే నిజంగా మీరు నమ్మిన వ్యక్తులు, మీరు ఎంత విశ్వాసంతో నమ్ముతారో, మీరు ఎంతో ప్రపోజల్తో మీరు నమ్మిన వ్యక్తుల్ని కూడా మీరు దూరం చేసుకోవడం అనేది జరిగింది. ఆ నమ్మిన వ్యక్తులు కూడా ఎట్లా అంటే మీకు మీ పార్ట్నర్కి దూరం కావడానికి మీరు నమ్మిన వ్యక్తులే. మీరు ఎవరినైతే నమ్ముతారో, మీరు ఎవరితో అయితే ఎక్కువగా మాట్లాడి అన్నీ షేర్ చేసుకుంటారో వాళ్ళే థర్డ్ పార్టీలాగా కనిపిస్తున్నారు. అంటే వాళ్ళే మీ మధ్యలో వచ్చి మీకు దూరాన్ని ఏర్పడడానికి కారణం అదే. అది నమ్మిన వ్యక్తులు అంటే వ్యక్తులు కావచ్చు, మీరు ఏదైనా ఫైనాన్స్ ప్రాబ్లం అంటే మీ పర్సన్ని మీరు డబ్బులు అడగచ్చు, ఏదైనా అడగచ్చు, తను ఇవ్వకపోవచ్చు. ఆ విషయపరంగా కూడా మీ ఇద్దరి మధ్యలో ఏమన్నా గొడవలు రావచ్చు.
మనీ ఇష్యూస్ కనిపిస్తున్నాయి, డబ్బులు ఇష్యూస్ కనిపిస్తుంది. అంటే పరువు ప్రతిష్ట, తన కొన్ని ఎంత డబ్బున్నా ఎంత ఆరోగ్యం ఉన్నా పరువు ప్రతిష్టకు విలువలు ఇస్తారు. ఆ పరువు కోసం ప్రాణమైన తీసుకునే వ్యక్తులు కనిపిస్తున్నారు. అలా వీళ్ళకు దగ్గర దూరం కావాల్సిన సందర్భాలు కనిపిస్తున్నాయి. మరి దూరం అయ్యారు. దూరం అయ్యే తర్వాత ఈమె ఏమంటారు, మీరు ఎదురు చూస్తున్నారు కత్తి పట్టుకున్న సాములాగా, ఎప్పుడెప్పుడు వస్తారా అంటే నేను మాట్లాడాలి, తనతో మాట్లాడాలి, మీరు మాట్లాడాలని ఎన్నో గుండెల నిండా ఆశలు పెట్టుకొని కంటి రెప్పకి కన్నీరుకు చాలా ఏమంటారు ఎంత దూరం ఉందంటే కన్నుకు కంటి రెప్పకి ఎంత దూరం ఉంటుంది, చాలా దగ్గరగా ఉంటుంది. అంత దగ్గరగా మీరు తన గురించి ఆలోచిస్తూ తన కోసం ఏడుస్తూ మీ ఇంట్లో వాళ్ళని, మీ ఫ్యామిలీస్ని, మీకున్న వాటిని అన్నిటినీ పట్టించుకోకుండా మీకు హెల్త్ ఇష్యూస్ కూడా కనిపిస్తున్నాయి, ఆరోగ్యం కూడా కొందరికి బాగుండట్లేదు, ఇవన్నీ కనిపిస్తున్నాయండి. ఓకేనా అండి? మీకు అంటే ఎవరో ఇంకా చెప్పాను కదా మీకు ఎవరో పర్సన్ ఇట్లా ఎవరో ఉన్నారు, మీరు యాక్సెప్ట్ చేయలేదు అని మరి ఆలోచిస్తున్నారు, మరి ఏం చేయాలి అని చెప్పేసి. మరి మీకు నిజంగా చెప్తున్నా, మీరు ప్రతి ఒక్క జ్ఞాపకాన్ని గుర్తు చేసుకుంటూ జ్ఞాపకాల మధ్యలో నిన్ను నలిగిపోతున్న మీ మనసు, మోసపోయిన మీ మనసు వేదనకు గురవుతుంది. ఎంత అంటే కత్తులతోటి ఒక 10 కత్తులతోటి పొడిస్తే ఎంత పెయిన్గా ఉంటుందో అంతకు రెట్టింపు 100 రెట్లు నొప్పిని భరిస్తున్నారు, నిద్రలేని రాత్రులు గడుపుతున్నారు. మీరు ఎంత ఏమి చేసినా మీ ముందు 10 ఆఫర్లు ఉన్నా కానీ మీకు అతనే ఆమెనే, ఆమె కావచ్చు అతను కావచ్చు ఎవరైనా కావచ్చు, మీరు ఎవరి కోసమైతే వాళ్ళు ఆలోచిస్తూ ఈ వీడియో చూస్తున్నారో వాళ్ళని ఒక 3-4 సార్లు వాళ్ళ పేరే ఒక 5 సార్లు అయినా తలుచుకుంటూ చూడండి, మీకు ఖచ్చితంగా రిజనెట్ అవుతుంది. మీరు ఎంతమంది వచ్చినా కానీ తాను మీ ముందు కోటీశ్వరులు అయినా సరే ఎంతైనా సరే మీ ముందు నిలబడ్డా కూడా ఆమె కావచ్చు అతను కావచ్చు, మీరు కోరుకోవట్లేదండి, ఇష్టపడట్లేదు. మీ లైఫ్లో నుంచి వెళ్ళిపోయిన వాళ్ళే మీరు కావాలని అనుకుంటున్నారు. ఓకేనా? కొంతమంది అయితే ఆడవాళ్ళైనా మగాళ్ళని మోసం చేస్తున్నారు, మగాళ్ళైనా ఆడవాళ్ళని మోసం చేస్తున్నారు. మోసం అనేది వాళ్ళకు డైలీ తాగే వాటర్ లాగా అయిపోతుంది. ఎందుకంటే ఇలా ఒక మనసులతోటి ఆడుకుంటారు, మనుషులతోటి ఆడుకుంటారు, మనసులతోటి ఆడుకుంటారు. ఎన్ని రోజులు ఇంకా ఇట్లా? మీకు జెన్యున్ అనేది లేదా? నిజమైన ప్రేమ కొంచెమే ఉండండి, కొద్ది మందిలో మాత్రమే ఉంటుంది, అందరి దగ్గర దొరకదు, అందరి దగ్గర ఉండదు. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, ఎవరిని అంత ఈజీగా నమ్మకండి. నిజంగా కొంతమందికి ఈ కొత్త సంవత్సరం సందర్భంగా లవ్ ఆఫర్స్ వస్తాయి, నమ్మారు చూడండి ఎవరిని నమ్మాలి ఎవరిని నమ్మకూడదు. కొంచెం స్నేహం చేయండి. స్నేహం చేసిన తర్వాత వాళ్ళ గుణగణాలు తెలుసుకున్న తర్వాత మీరు తీసుకున్న డిసిషన్ అది మీ ఇష్టం, మీ మనసుకు సంబంధించిన విషయం అండి. ఓకేనా? ఇంకా కొన్ని కార్డ్స్ పక్కెట్టాను కదా, తీస్తున్నాను చూడండి. మరి అద్భుతం ఏదైనా జరగబోతుందా అన్నాను కదా, మరి ఏం జరుగుతుంది చూద్దాం.
ఎవరు అద్భుతం ఏం జరుగుతుంది? ఓకే, హ్యాపీ అయితే మీరు ఎప్పుడైతే కొంతమంది మ్యారేజ్ అయిన వాళ్ళు కనిపిస్తున్నారు అంటే, ఎందుకంటే ఇప్పుడు కొంతమందికి ఎట్లా ఉందంటే, ఇప్పుడు ఎవరైతే దూరమై బాధపడుతున్నారో వాళ్ళు ఎక్కడికి పోతారండి? వాళ్ళ పార్ట్నర్ దగ్గరికి, వాళ్ళ వైఫ్ లేకపోతే వాళ్ళ ఏమంటారు వాళ్ళ హస్బెండ్ దగ్గరికి వెళ్ళడమా? ఇప్పుడు లేడీస్ అయినా సరే భర్త దగ్గరికి వెళ్తారు, మగాళ్ళైనా సరే కానీ పెళ్ళాం దగ్గరికి వెళ్తారు. ఇలా జరుగుతాయి కదా. వాళ్ళ హ్యాపీ ఫ్యామిలీ మీకు కనిపిస్తుంది. వాళ్ళు నిజంగానే మీరు ఇంకేం చేస్తారు చూద్దాము అని చెప్పేసి ఎదురు చూస్తుర్రు. అంటే మీరు చేసే పనులు వాళ్ళకి నచ్చుతలేవు. 10 మందిలా పెట్టి పంచనామా చేస్తుంటే వాళ్ళకు పరువుకు ప్రాణం ఇస్తారు కాబట్టి వాళ్ళకి నచ్చట్లేదు. అందుకే వాళ్ళు హ్యాపీ ఫ్యామిలీ వాళ్ళ లైఫ్ తోటి సంతోషంగా ఉంటున్నారు. మిమ్మల్ని ఇట్లా కోపం మీద చూస్తున్నారు. ఎందుకంటే వాళ్ళకు మీరు చేసే పనులు అనేటివి నచ్చట్లేదు. వాళ్ళు నిద్రలేని రాత్రులు గడుపుతున్నారు. అద్భుతం జరగబోతుంది అన్నాను కదా, గివే చూసుకోరు ఇక మీ అద్భుతాలు ఇవే. మరి మీరు చేసే మీరు చేసే పద్ధతిని బట్టి ఎదుటివారిది ఉంటుందండి. అది కూడా కొంచెం ఆలోచించాలి. అందరిది తప్పు పట్టను, అలా అని అందరిది తప్పు అని మాత్రం అనను. కానీ ఎవరో కొంతమంది అయితే వాళ్ళ పార్ట్నర్కి దూరమై ఎవరి విషయంలోనో కానీ నిద్రలేని రాత్రులు గడుపుతున్నారు. పదే పదే కలలోకి రావడం, ఎవరు చూసినా వాళ్ళే గుర్తుకు రావడం, ఎందుకు సక్సెస్ కావట్లేదు అనుకోవడము, సక్సెస్ అయిన వాళ్ళైతేనేమో చెప్పలేకపోవడము, అప్పుడే నిద్రలో నుంచి లేచి ఉండడము, మళ్ళీ మీ ఇద్దరి మధ్యలో ఎవరో థర్డ్ పర్సన్ అయితే టాక్సిక్ పర్సన్ ఎవరో ఉన్నారు, మీ ప్రేమను గద్దలాగా తన్నుకపోయినా ఉన్నారు, టాక్సిక్ పర్సన్ ఎవరో ఉన్నారు. మరి వాళ్ళు ఎవరు అనేది మీకే ఐడెంటిఫై ఉండాలి. మీకు ఎవరైనా తెలుసుకోవాలని ఉంటే కాల్ చేయొచ్చు. నేను చెప్తానని చెప్పాను కదా, మీకు రీడింగ్ అవసరం అయితే చెప్తాను. ఇంకొకటి కామెంట్స్లలో నేమ్స్ పెడితే చిట్టీలు రాసి తీసి చెప్తాను. ఫస్ట్ ఎవరైతే పేరు చిట్టీలు వేస్తా ఎవరి పేరు వస్తే వాళ్ళకు ఫ్రీ రీడింగ్ చెప్పాను కదా. నేమ్ రాసి మరి వాళ్ళకు కాల్ చేస్తాను. ఫోన్ నెంబర్ అంటే ఫోన్ నెంబర్ అవును కదా, ఫోన్ చేయాలంటే ఫోన్ నెంబర్ ఉండాలి. అయితే నేను వీడియోలో చెప్తాను ఏంటి అలా నేమ్ చెప్తాను. చెప్పినప్పుడు మళ్ళీ నెక్స్ట్ డే ఫోన్ చేయొచ్చు, ఓకేనా? ఓకే. ఏమంటారు మీరు చెప్పాను కదా, మీరు నిద్రలేని రాత్రులు గడుపుతున్నారు, మీకు కత్తుల పోరాటం బాగుంది. కానీ కొద్ది రోజులలో మీకు అద్భుతం జరగబోతుంది. నిజమే అండి, కొత్త సంవత్సరంలో మీకు మంచి రోజులు వస్తున్నాయి. మీరు ఇన్ని రోజులు బాధపడుతున్నా, మీరు ఇన్ని రోజులు ఏడుస్తున్న దానికి మీకు సమాధానం ఆ దేవుడు ఖచ్చితంగా త్వరలోనే ఇవ్వబోతున్నాడు. మీకు కొత్త సంవత్సరంలో అన్నీ మంచి జరగబోతున్నాయి. మీకు హ్యాపీ లైఫ్, మీ కుటుంబంతో హ్యాపీ లైఫ్ ఉంది. సన్ కార్డ్ వచ్చింది, హ్యాపీ లైఫ్ వచ్చింది, మీకు మంచి జరగబోతుంది. మీకు డబ్బు కూడా మీ విషయంలో బాగా సంపాదించగలుగుతారు. పెంటికల్ ఆఫర్ ఉంది, డబ్బు అయితే బాగా సంపాదించబోతున్నారు. ఇదైతే గుర్తుపెట్టుకోండి. ఇంకా చూద్దాం.
మీరు ఎవరిచ్చిన ప్రపోజల్నైనా కానీ మీరు ఇట్లా ఏమంటారు పట్టుకొని, అంటే ఆల్రెడీ మోసపోయాను ఇంకెన్నిసార్లు మోసపోవాలి అని కొంచెం ఆలోచిస్తున్నారు. మనీ మైండెడ్ ఉన్న వాళ్ళు మీ లైఫ్లోకి రాబోతున్నారు. మీరు అంటే ఎవరు కత్తి పట్టిన సామ్నా నిల్చొని అంటే వాళ్ళ కోసం ఎవరు వచ్చినా కానీ నేను అంటే ఒప్పుకునేదే లేదు అనేలాగున్నారు. మీరు పాత జ్ఞాపకాలన్నీ గుర్తు చేసుకుంటూ నెమరు వేసుకుంటూ ఒక రాజులాగా ఒక రాణిలాగా ఆమె కావచ్చు అతను కావచ్చు కూర్చొని ఎదురు చూస్తున్నారండి. ఇదైతే నిజం. సరే, ఇగో మీకైతే బాటమ్ ఆఫ్ the deck ఏమొచ్చిందంటే చెప్తాను. Bottom of the deck వచ్చేసి ఇది వచ్చింది. అంటే మీది సోల్మేట్ కలెక్షన్ అనేది వచ్చింది. అయితే మళ్ళీ రీయూనియన్ ఉందా లేదా ఒకసారి చూద్దాం. మరి రీయూనియన్ ఉందా లేదా, రీయూనియన్ ఉందా లేదా చూద్దాం. చూసేవాళ్ళు పూర్తిగా వీడియో చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. మీకు ఎప్పుడైతే స్కిప్ చేయకుండా చూస్తారో అప్పుడే మీకు అన్నీ మంచి జరుగుతాయని నేను అనుకుంటున్నాను. సంప్రదింపుల కార్డు అంటే మీకోసం కొన్నిసార్లు ఎవరో మీకోసం సంప్రదింపుల కార్డు అంటే థర్డ్ పార్టీ ఉన్నారు అని చెప్పాను కదా. థర్డ్ పార్టీని మీరు ఎవరినో అంటే మీరు నిజంగా చెప్తున్నా మీ పర్సన్ని కలవడం కోసం మోసపోయిన మీ మనసు కూడా ఇంకా ఎట్లా లబ్ డబ్బని కొట్టేసుకుంటుంది. ఆ వారి కోసం, ఆమె కావచ్చు అతని కోసం కావచ్చు, కొట్టేసుకుంటుంది. ఇంకా వాళ్ళే కావాలని కోరుకుంటుంది. ఎంత మోసపోయినా కూడా మళ్ళీ వారి గురించి మీరు బాగానే ఆలోచిస్తున్నారు. డబ్బు కోసం కాదండి, వాళ్ళ ప్రేమ కోసం ఆలోచిస్తున్నారు. అందుకే వేరే వాళ్ళని సంప్రదిస్తున్నారు. మీకు ఎన్నో ఆఫర్స్ ఉన్నా కానీ వీళ్ళు మీరు పడిపోయిన కప్స్నే చూస్తున్నారు, అంటే వెళ్ళిపోయిన వారినే చూస్తున్నారు కానీ మీకున్న ఆఫర్ని చూడట్లేదు. జస్టిస్ మీరు న్యాయం కావాలని కోరుకుంటున్నారు. మీరు దేవుణ్ణి చాలా వేడుకుంటున్నారు, నాకు న్యాయం జరగాలి అంటే నేను కోరుకున్న వాళ్ళు నా మనసులకి దగ్గరైన వాళ్ళు నాకు కావాలి అని. అంటే ఒక రాజు రాణిలాగా తను వస్తే మీరు జీవిస్తానని ఒక మీ కోరిక. మీకు ఎంతో డబ్బు ఉన్నప్పటికీ మీకు సంతోషం అనేది లేదు. అర్జెంటుగా తను ఒకవేళ నిజంగానే ఈ కొత్త సంవత్సరంలో నా లైఫ్కి వస్తే బాగుండు అని అనిపిస్తుంది. మీ దగ్గర ఎంతో ప్రేమ ఉప్పొంగి పొర్లుతుంది. మీ పార్ట్నర్ అనేది ఖచ్చితంగా అంటే మీరు ఎవరి కోసమైతే ఆలోచిస్తున్నారో వారు ఏమంటారు, మీ ఎవరికో అంటే డబ్బు పోసేసి వదిలించుకుంటున్నారు కొంతమంది, కొంతమంది డబ్బు ఆఫర్ ఇస్తున్నారు, కొంతమంది ప్రేమను ఆఫర్ ఇస్తున్నారు, కొంతమంది థర్డ్ పార్టీ అయితే ఖచ్చితంగా కనిపిస్తుందండి ఇందులో. ఓకేనా అండి?
ఫుల్ఫిల్మెంట్ కార్డు అంటే మీ లైఫ్ ఖచ్చితంగా సంతోషంగా ఉండబోతుంది. అంటే మీరు హ్యాపీ లైఫ్ గడపబోతున్నారు. ఒకవేళ మీకు మీ పర్సన్, ఈ పార్ట్నర్ దగ్గరికి మీరు ఒకవేళ కుదిరితే కొత్త సంవత్సరంలో కానీ తర్వాత కానీ ఏదైనా గుడికి అటు ఇటు ఎట్లనున్నా కానీ అర్జెంటుగా వెళ్ళి కలవాలని అయితే డిసైడ్ అవుతున్నారు. ఓకేనా? మరి ఎందుకు అసలు ఈ అద్భుతం ఎందుకు జరుగుతలేదు? ఈ అద్భుతానికి నేను అమ్మవారి తరఫున ఒక 2-3 కార్డ్స్ తీస్తా. అద్భుతం జరుగుతుందా లేదా? ఒక 2 కార్డ్స్. అద్భుతం జరుగుతుందా లేదా? ఓకే, జరుగుతుందండి, పక్కా షూర్ అద్భుతం జరుగుతుంది. ఇది నిజం, మీరు నమ్మండి. అద్భుతం జరగబోతుంది, ఎవరికో కానీ అద్భుతం జరగబోతుంది. అయితే మీ మనసుకు దగ్గరైన వ్యక్తులే అన్నీ మీరు గిఫ్ట్స్ కానీ ఇంకేమైనా కానీ మీ దగ్గరనే పెట్టుకొని మీరు ఖచ్చితంగా వారి కోసమే ఆలోచించడం, వారి కోసమే బ్రతకడం అనేది కనిపిస్తుంది. ఈ టాక్సిక్ పర్సన్ మీ థర్డ్ పార్టీ మీ లైఫ్లో ఎవరో కనిపిస్తున్నారు. మీకు ఎవరికైనా ఈ వీడియో నచ్చితే తెలుసుకోవాలని ఉంటే కాల్ చేయండి, రీడింగ్ తీసుకోండి. మీకు ఎలాంటి ప్రాబ్లం ఉన్నా కానీ చార్జబుల్ అమౌంట్ అయితే ఉంటుంది. ఎవరైతే కామెంట్స్లో నేమ్స్ పెడతారో నేమ్స్ పెట్టండి. నేమ్స్ పెడితే నేను వాళ్ళ నేమ్ రాసి నేమ్ తీసి మళ్ళీ మీకు ఫ్రీ రీడింగ్ ఇవ్వబడును అని చెప్పేసి నేను చెప్తాను. ఓకేనా అండి? ఆ నేమ్ ఎవరిదైతే చెప్తానో వారు నాకు మళ్ళీ కాల్ చేయొచ్చు. ఓకే, అర్థమవుతుందా అండి? మీరే నాకు కాల్ చేయాలి. ఫోన్ నెంబర్లు మాత్రం పెట్టకండి దయచేసి. దయచేసి ప్రతి ఒక్కరికి చెప్తున్నా, ఫోన్ నెంబర్లు పెట్టొద్దు, ఓన్లీ నేమ్స్ పెట్టండి, సరిపోతుంది. ఓకే, మీ దగ్గర అద్భుతం జరగబోతుందా అని చెప్పాను కదా. ఇగో మీకు ఏమంటారు, మీకు మీరు ఎవరి దగ్గరకో వెళ్ళి చెప్పాను కదండి, అడగడం జరుగుతుంది. పెద్దలను ఎవరినో ఇంకెవరి దగ్గరనో సజెషన్ తీసుకుంటారు. డబ్బు బాగా ఖర్చు పెట్టడం జరుగుతుంది. మీకు ప్రపోజల్ అయితే ఉంది. ఇప్పుడు మీకు ఇగో ఇక్కడ డబ్బు ఇస్తున్నారు, మీరు తీసుకుంటున్నారు. చూడండి, ఇగో ఆమె కావచ్చు అతను కావచ్చు, ఇగో ఇక్కడ ఇస్తున్నారు, ఇక్కడ తీసుకుంటున్నారు. ఆ తీసుకున్న డబ్బు అయినా కానీ ఏం చేయాలో అర్థం కాక మౌనంగా మీ వాళ్ళ కోసం ఎదురు చూస్తున్నారు, మూవ్ ఆన్ అయిపోతున్నారు. అంటే మీరు అద్భుతం ఖచ్చితంగా మీ జరుగుతుంది. అంటే ఇన్ని రోజులు మీకు దూరమైన వ్యక్తి దగ్గర కాబోతున్నారు. మీకు ఎవరికైతే దూరం అయ్యారో ఆ దూరమైన వ్యక్తి మీకు దగ్గర కాబోతున్నారు. ఇన్ని రోజులు ఎవరి దగ్గర ఉన్నారో వాళ్ళ నుంచి మూవ్ ఆన్ అయి మీ దగ్గరికి రాబోతున్నారు. వారిని వదిలేసి ఎవరైతే మీ వీడియో చూస్తున్నారో మీ దగ్గరికి, మీ మనసుకు దగ్గరగా మీ మనసులో ఉన్న వ్యక్తి మీ దగ్గరికి రాబోతున్నారు. ఒకవేళ మోసపోయిన వాళ్ళకైనా సరే, ప్రేమించుకొని పెళ్లి చేసుకుంటా అని అనుకుని మాట ఇచ్చి వేరే వాళ్ళని పెళ్లి చేసుకుంటుంటే కూడా అట్లాంటి పెళ్ళిళ్ళు వదిలేసి మీ దగ్గరికి రావడం జరుగుతుంది. లేకపోతే ప్రేమలో ఎవరైనా విజయం సాధించాలనుకుని మనసులో ప్రేమ ఉండి చెప్పలేకపోతే ప్రేమ చెప్పడం జరుగుతుంది. మధ్య థర్డ్ పార్టీ నుంచి రిమూవ్ అయ్యి మీ దగ్గరికి రావడం జరుగుతుంది. ఖచ్చితంగా హ్యాపీనెస్ మూడ్ సంతోషం అనేది ఉంది. మీ దగ్గరకు వస్తారు, రావడానికి శతవిధాల ప్రయత్నం చేస్తారు. ప్రపోజ్ మాత్రం చేస్తున్నారు. మీదైతే సోల్మేట్ కలెక్షన్, మీకు రియూనియన్ ఉంది, మళ్ళీ కలుస్తారు. ఓకేనా అండి? ఏంజల్ కార్డ్స్ని అడుగుదాం ఇది ఎంతవరకు కరెక్ట్ అనేది. ఓకేనా? Universe gratitude gratitude, universe gratitude gratitude, universe gratitude gratitude, universe gratitude gratitude, universe gratitude. చూసే వాళ్ళ యూఎస్కి మంచి వీడియో రావాలని కోరుకుంటున్నాను. అబండెన్స్ అంటే మీరు ఎంతో అంటే శక్తివంతమైన వాళ్ళు, చాలా అంటే ఎంతో వాళ్ళు. వెయిట్ చేయండి. ఓకేనా? అర్థమవుతుందండి? వెయిట్ చేయండి. The near of the from అంటే ఇప్పుడు మళ్ళీ రాబోతున్న కొత్త సంవత్సరంలో ఖచ్చితంగా మీకు జరుగుతుంది. ఇంప్రూవ్మెంట్ హెల్త్ అంటే మీ హెల్త్ అనేది మీరు జాగ్రత్తగా చూసుకోవాలి. ఓకేనా అండి? మీ హెల్త్ అనేది మీరు జాగ్రత్తగా చూసుకోవాలి. కార్డ్స్ let's go అంటే మీరు అనుకున్న పనులకు మీరు ముందు అంటే మీరు ఏవైతే పని అనుకుంటారో ఆ ముందు జరుగుతుందని అర్థం. ఓకేనా? ఇంకా రొమాన్స్ అంటే మీరు నిజంగానే కలిసిన తర్వాత రొమాన్స్ అనేది జరగబోతుంది. మీకు మీరు కలిసి హ్యాపీ లైఫ్గా ఉండబోతున్నారు. నిజంగానే కలుస్తారండి మీరు. సంథింగ్ బెటర్ అంటే ఇప్పుడైతే that something better, ఇప్పుడైతే బెటర్గానే ఉన్నారు మీరు. Not the right time అంటే ఇప్పుడు మీరు ఈరోజు ఈ కొత్త సంవత్సరం ఈరోజు not the right time. ఓకేనా అండి? ఇగో సక్సెస్, నేను చెప్పినవన్నీ నిజాలే. మీరు అనుకున్నది మీ గోల్ రీచ్ అవుతారు, సక్సెస్ అనేది వచ్చిందండి. ఓకేనా అండి? సరే అండి. Shivaganga tarot కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్స్ కామెంట్స్ ఇవ్వండి. ప్రతి ఒక్కరి పేర్లు ఎవరైతే కామెంట్స్లో పెడతారో ఆ కామెంట్స్లో పెట్టిన పేర్లని చీటీలుగా రాసి తీస్తాను. తీసి ఫస్ట్ నేమ్కి ఫ్రీ రీడింగ్ ఇవ్వబడుతుంది. ఎవరైతే నేమ్స్ రాస్తారో ఫస్ట్ నేమ్ అయితే చీటీ తీస్తాను. తీసినప్పుడు తీసిన వాళ్ళ పేరు మీకు చెప్తాను. వాళ్ళు నాకు కాంటాక్ట్ కావాలి, ఫోన్ చేస్తే మీకు చెప్పేస్తాను. అర్థమవుతుందా అండి? ఓకేనా? మరి ఇంకా ఏంటి విశేషాలు అంటే ఏం లేదు. కొత్త సంవత్సరం అయితే అందరు సెలబ్రేషన్ బాగా చేసుకోరి. ఈ పాత జ్ఞాపకాలను అందరినీ కొంచెంమంది వేస్ట్గా ఉంటారు, లేడీస్ వేస్ట్ ఉంటారు, బాయ్స్ వేస్ట్ ఉంటారు, కొంతమంది ఉంటారండి, కొంతమంది బాగుంటారు, కొంతమంది బాగుండరు. అన్నీ మర్చిపోయి సుఖ సంతోషాలతోటి ఆరోగ్యంగా కొత్త సంవత్సరంలో చాలా మంచిగా ఉండాలని నేను ఆ శివయ్య ఆశీస్సులతోటి, అమ్మవారి ఆశీస్సులతోటి అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. నేను మీతో మీ స్నేహ పటేల్. ఓకే, బాయ్. మళ్ళీ కలుద్దాం. ఒకవేళ కుదిరితే ఈవినింగ్ మళ్ళీ చేస్తా వీడియో.